హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో గోల్డ్ గురించి కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి కదండి. ఈ వీడియోలో గోల్డ్ గురించి కొన్ని కామెంట్స్కి వీడియోస్ అయితే చేయడం జరుగుతుందండి. ఇదే వీడియోలో చాలా కామెంట్స్ని అయితే కవర్ చేశాను అనుకుంటున్నాను. అందులో ముఖ్యంగా గోల్డ్ రేట్ ఇప్పుడు పెరుగుతూ ఉంది కదా, ఇప్పుడు గోల్డ్ కొనడం మంచిదా కాదా అని చెప్పేసి ఒక కామెంట్ అండి. గోల్డ్ రేటు ఇంకా పెరుగుతూనే ఉంటుందా అని ఒక కామెంట్ అండి. బంగారం ధర పెరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు బంగారం కొనుక్కోవడం మంచిదేనా లేదా తగ్గేంత వరకు ఎదురు చూడాలా? అలానే gold coins కానీ బిస్కెట్ ముక్కలు కానీ తీసుకుంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద మళ్ళీ మనం తిరిగి అమ్మితే అంతే మనీ వస్తుందా లేదంటే మనీ ఏమైనా తగ్గించిస్తారా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి. ఇవాళ వీడియోలో ఇలా గోల్డ్ పైన వచ్చిన కామెంట్స్కి ఇవాళ వీడియోలో అయితే నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నానండి. మరి వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక యూస్ఫుల్గా ఉంటున్నాయి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇప్పుడైతే మనం మన టాపిక్లోకి వచ్చేద్దాము. గోల్డ్ రేటు పెరుగుతూనే ఉంది కదా, ఇప్పుడు గోల్డ్ కొనడం మంచిదా కాదా అనేది చూద్దామండి. ఏమండి, బంగారం ధర నాకు తెలిసినంత వరకు ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుందండి. తగ్గడం అంటూ వస్తే ఒక వందో రెండు వందలు తగ్గుతుంది, కానీ పెరగడం అంటూ వస్తే ప్రతిరోజు వంద వంద చొప్పున కూడా పెరుగుతూ ఉన్నాయి. ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం గత కొంతకాలంగా రోజుకి యాభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు కూడా పెరుగుతుంది. అదే తగ్గడం విషయానికి వస్తే పది, ఇరవై, ముప్పై ఇలా తగ్గుతుంది. అంతేగాని ఒకేసారి ఢమాలన పదివేలు తగ్గిపోయింది, ఇరవై వేలు తగ్గిపోయింది అని అయితే ఎక్కడా లేదండి ఇప్పటి వరకును. ఒకవేళ తగ్గినట్లయితే వంద, రెండు వందలు అలా తగ్గుతుందేమో కానీ పెరగడం అయితే భారీగానే పెరుగుతుందండి. కాబట్టి బంగారం ధర పెరుగుతున్నప్పుడు కొనుక్కోవడం బెస్టా అని చెప్పేసి అడిగ అడిగారు కదండి. ఏమంటే బంగారం ధర తగ్గినా పెరిగినా మనకు అనవసరం. మన దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకోండి, ఇప్పుడే స్పాట్లో వెళ్ళి కొనేసుకోవచ్చు. డబ్బులు లేవు అనుకోండి, దాచుకుని పోగేసుకుని నిల్వ చేసుకున్న డబ్బుల్ని మనం పట్టుకెళ్ళి బంగారం కొనుక్కోవచ్చు, తప్పులేదు. మనం బయట వడ్డీలకిచ్చి ఇంట్రెస్ట్లకి ఇచ్చి మోసపోయే కన్నా బంగారంపై పెట్టుబడి మంచిదే. కాకపోతే ఏంటంటే అప్పు చేసి బంగారం పెరుగుతుంది కదా అని చెప్పి అప్పు చేసి కనుక బంగారం కొంటే కనుక ఆ అప్పుకి వడ్డీ కట్టాల్సి వస్తుంది. అలానే గోల్డ్ తాకట్టు పెట్టి కనుక బంగారం కొంటే ఆ తాకట్టు పెట్టిన గోల్డ్కి కూడా మనం వడ్డీ కట్టాల్సి వస్తుంది.
లేదు అనుకుంటే కనుక మీకు అవసరం లేని గోల్డ్ ఉంటుంది. కొన్ని కొన్ని పాత గోల్డ్ వస్తువులు కానీ, లేదంటే పిల్లలకి చిన్నవైపోయిన వస్తువులు కానీ, విరిగిపోయిన వస్తువులు కానీ ఇలాంటివి ఉంటాయి. అలాంటి వాటిని మీరు తాకట్టు పెట్టి కొత్త గోల్డ్ కొనుక్కోవచ్చు, తప్పులేదు. కాకపోతే తాకట్టు పెట్టిన దేనికైనా సరే వడ్డీ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్కసారి బంగారం ధర ఎంత పెరిగినప్పటికీ కొనక తప్పదు. అంటే ఉదాహరణకి పెళ్లి కుదిరింది అనుకుందామండి. అలాంటప్పుడు గోల్డ్ కంపల్సరీ కదా. ఒకవేళ వస్తువులన్నీ కూడా అమర్చుకుని చెట్టుకున్న కనీసం తాళిబొట్టుకైనా సరే మనం అప్పటికప్పుడు కొత్త గోల్డ్ అయితే కొంటాం కదా. లేదా ఉంగరాలకనో ఇలా దేనికో దానికి కొత్త బంగారం అనేది కొంటాం. అలాంటప్పుడు ధర ఎంత ఉన్నా సరే కొనుక్కోవాల్సిందే, తప్పదు. అవసరం ఉంటే ఎంతైనా పెట్టి కొనాల్సిందే. అదే అనవసరమైనప్పుడు ధర తగ్గింది కదా అని చెప్పి కొనే కన్నా సరే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు బంగారం కొనుక్కోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే ఇంట్లోనే మనీ ఉంచేసామనుకోండి, అవి ఎందుకో కొందుకు వాడేస్తాము, ఖర్చు పెట్టేస్తాము. కాబట్టి బంగారం కొనుక్కోవడం తప్పైతే కాదు. ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే చాలామంది ఏంటంటే గోల్డ్ రేటు ఒకేసారి తగ్గిపోతుంది అని చెప్పేసి అంటున్నారు. నిజానికి అలా తగ్గితే మంచిదే. పది గ్రాములు కొనుక్కునే చోట ఇరవై గ్రాములు కొనుక్కోవచ్చు. కానీ ఒకేసారి ఢమాలంటూ గోల్డ్ రేటు పడిపోవడం ఇప్పటి వరకు అయితే జరగలేదండి. మీరు గమనించినట్లయితే గోల్డ్ రేటు తగ్గుతుంది అంటే పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై ఇలా తగ్గుకుంటూ వస్తుంది. కానీ ఢమాలమని ఒకేసారి కనీసం రెండు వేలు తగ్గించాడు కూడా లేదు. అదే పెరిగిన విషయానికి వస్తే మాత్రం ఢమాలమని ఒకేసారి పెరిగిన విషయం ఉందండి. మీరు గమనించినట్లయితే రెండు వేల ఇరవై నుండి చూడండి, పోనీ ఎప్పటి నుంచో అవసరం లేదు, రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు చూసుకున్నా సరే మనకి ప్రతిరోజు ధర పెరుగుతూనే వచ్చింది. మీరు గమనించినట్లయితే మీకు అర్థమై ఉంటుంది. నాకు తెలిసి గోల్డ్ రేట్ అనేది ఎప్పుడూ పెరుగుతూనే ఉందండి. మనం పాత తరానికి వెళ్ళనవసరం లేదు. ఇప్పుడు ఈ మధ్యకాలం కూడా గత ఐదు సంవత్సరాలలో మనం చూసుకున్నా సరే గోల్డ్ రేటు అనేది పెరుగుతూనే ఉంది. నా చిన్నప్పుడు గోల్డ్ రేటు ఎంత ఉంది అనేది నాకు అంత ఐడియా లేదు. కానీ నేను గోల్డ్ కొనడం స్టార్ట్ చేసినప్పుడు మూడు వేల నాలుగు వందలు, మూడు వేల ఆరు వందలునండి ఒక గ్రాము. అప్పటి నుంచి గోల్డ్ కొనడం మొదలుపెట్టాను. ఇప్పుడు ఈరోజు పదివేల ఐదు వందల పైనే ఉంది కదండి గోల్డ్ ఒక గ్రామును. మీరు మరీ వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవైలో ఐదు వేలు ఉందండి బంగారం ధర ఒక గ్రామును. అదే రెండు వేల ఇరవై ఐదులో పదివేల యాభైకి చేరుకుంది. ఇప్పుడు ప్రజెంట్ పదివేల ఐదు వందలు కూడా దాటేసింది రేట్ అనేది. మీరు చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. కాబట్టి బంగారం ధర అనేది నాకు తెలిసినంత వరకు పెరుగుతూనే ఉంటుందండి. తగ్గడం తక్కువ, సహజమే తగ్గడం పెరగడం అనేది. కాకపోతే ఒకేసారి డమాలమని తగ్గడం తక్కువ. అలానే బంగారం ధర ఒకేసారి ఒక ముప్పై వేలను నలభై వేలను తగ్గటం బాగా తక్కువ అండి, చాలా తక్కువ అలా తగ్గటం. ఒకవేళ నిజంగా అనుకున్నట్టే ఒక యాభై వేల రూపాయలు బంగారం ధర తగ్గిపోయి ఒక గ్రాము యాభై వేలకి, అదే సారీ సారీ పది గ్రాములు యాభై వేలకే వచ్చింది అనుకోండి, ఇబ్బందే లేదు కదా. పది గ్రాములు కొనుక్కునేది లక్ష రూపాయలు పెట్టి ఇరవై గ్రాములు కొనుక్కుంటాం అంతే కదా.
బంగారం తగ్గితే ప్రాబ్లమే లేదండి. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా యాభై వేలు పెడితే ఒక జత కమ్మలు కూడా రావడానికి కష్టమవుతుంది. అదే తగ్గిందనుకోండి, ఒక చిన్న నక్లీసో లేదంటే ఆ కమ్మల మీదకి మ్యాటీలో స్వరాలో ఏదో ఒకటి చేయించుకుంటాం అంతే కదా. అది మనకి ఇప్పుడు అవసరం లేకపోయినా ఫ్యూచర్లో మన పిల్లలైనా పెట్టుకుంటారు, లేదా ఆ తర్వాత తరం వాళ్ళైనా పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ డబ్బులు తరతరాలు చూస్తాయో లేవో తెలీదు, కానీ బంగారం అనేది తరతరాలు చూస్తుందండి. మీరు గమనించినట్లయితే బంగారం అనేది ఇప్పుడు మా అమ్మమ్మ పెట్టుకున్నది అమ్మ పెట్టుకుంది వస్తువులు, నెక్లెస్ కానీ హారం కానీ ఇలాంటివి. అలానే అమ్మ పెట్టుకున్న వస్తువులు ఇప్పుడు మన దాకా వచ్చాయి. చాలామంది పాత వస్తువులను కరిగించేయడం వలన అవి కనుమరుగైపోయాయి. కానీ లేదంటే చాలామంది ఇళ్లలో ఓల్డ్ వస్తువులు ఉంటాయి. ఇప్పటికీ మా ఇంట్లో మా అత్తయ్య గారి వస్తువులు చాలా ఉన్నాయండి. ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు మీకు నేను షేర్ చేస్తాను. కాబట్టి బంగారం రేటు అనేది సాధారణంగా తగ్గడం జరగదని నేను అనుకుంటున్నాను, పెరుగుతూనే ఉంటుంది. అలానే బంగారానికి ఉన్న విలువ కూడా అంత ఎక్కువగా తగ్గదండి. బంగారం విలువ కూడా పెరుగుతూనే ఉంటుంది. ఎప్పటికీ బంగారం బంగారమే కదా. చాలామంది అనుకుంటూ ఉంటారు, మనం బంగారంపై మక్కువతో ఇలా ఎక్కువగా బంగారం కొనేయడం వల్లనే బంగారం రేటు ఇంతలా పెరిగిపోతుంది అని చెప్పేసి అనుకుంటారండి. ఏమంటే బంగారం రేట్ అనేది ఎక్కడే కాదండి, ప్రపంచంలో ఎక్కడైనా పెరుగుతూనే ఉంటుంది. బంగారం ఎక్కడైనా బంగారమేనండి. కాకపోతే మన ఇండియన్స్ కల్చర్ ప్రకారం ఏంటంటే కాస్త బంగారాన్ని ఎక్కువ కొంటాము, బంగారంపై మక్కువ ఎక్కువ. మనకి పెళ్ళిళ్ళకి, చిన్న చిన్న ఫంక్షన్లకి కూడా బంగారం అనేది పెట్టడం సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి మనకి కొంచెం మక్కువ ఎక్కువ. అంతేగాని బంగారం ధర ఇండియాలో లక్ష రూపాయలు ఉన్నది, లేదంటే ఆఫ్రికాలో పదివేలకే వస్తుంది అంటే లేదండి. అక్కడ కూడా ఇంచుమించు ఒక పదివేలు బహుశా అటు ఇటులో ఉంటే ఉండొచ్చేమో, కానీ ఇంచుమించు ఎక్కడైనా సరే బంగారం ధర బంగారమేనండి. నాకు తెలిసి దుబాయ్లో బంగారం చాలా తక్కువ రేటుకు వచ్చేస్తుంది అని చెప్పి మనం అనుకుంటూ ఉంటామండి. కానీ అక్కడికి ఇక్కడికి మూడు వేల నాలుగు వేల తేడా అండి, అంతే. మరి ఇప్పుడు ఎంత ఉందో రేటు నాకైతే ఐడియా లేదు, కానీ నేను ఒక six years back seven years back Dubai నుంచి మా బంధువులు ఒకళ్ళు వస్తుంటే వాళ్ళ చేత తెప్పించాను అనమాట గోల్డ్ అక్కడ నుంచి. అక్కడికి ఇక్కడికి పెద్దగా తేడా ఏమీ లేదండి, నాలుగు వేలు ఐదు వేల తేడా వచ్చింది అంతే. కాబట్టి బంగారం అనేది ఎప్పటికీ బంగారమే, ఎక్కడైనా బంగారమే, ఎక్కడున్నా బంగారమేనండి. సరే, గోల్డ్ బిస్కెట్ ముక్కలు కానీ కాయిన్స్ కానీ మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద కొనుక్కుంటే మళ్ళీ మనం తిరిగి అమ్మినప్పుడు అదే రేట్ వస్తుందా రాదా అని చెప్పేసి కూడా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. గోల్డ్ బిస్కెట్ ముక్కలు కానీ కాయిన్స్ కానీ ఏమైనా కొంటే కనుక మనం తిరిగి అమ్మితే ఆ రోజున్న బంగారం ధర అయితే వస్తుందండి. కాకపోతే కాయిన్స్ ప్యూరిటీ కానీ బిస్కెట్ ముక్కల ప్యూరిటీ కానీ చెక్ చేసి వాళ్ళు ఇస్తారనమాట మనీ అనేది.
కాకపోతే ఓల్డ్ బంగారం కాబట్టి ఒక ఐదు వందలు తగ్గిస్తామని, మూడు వందలు తగ్గిస్తామని ఇలాంటివి వాళ్ళు అంటూ ఉండొచ్చు. మాట్లాడుకోవడం బట్టి కూడా ఉంటుంది. సాధారణంగా ఇలా బిస్కెట్ ముక్కలు కానీ gold coins కానీ అమ్మినప్పుడు ఏంటంటే దాని ప్యూరిటీ బట్టే గోల్డ్ రేట్ అనేది వాళ్ళు కట్టి ఇస్తారండి. మనీ అయితే మాత్రం ఏ రోజు రేటు ఉంటే అదే రోజు రేట్ అయితే ఇస్తారు. అదే ఏదైనా వస్తువు అమ్మాల్సి వస్తే మాత్రం బిఐఎస్ హాల్ మార్క్ ముద్ర ఉందా లేదా అనేది చూస్తారు, స్టోన్స్ వెయిట్ తీసేస్తారు. అలానే ఒకవేళ నైన్ వన్ సిక్స్ అయినా కాకపోయినా కొన్ని కొన్ని షాప్స్లో అంటే మన దగ్గర బిల్ పేపర్స్ ఇలాంటివి ఏమీ లేవనుకోండి, లేదా మనం ఒక షాప్లో కొని వేరే షాప్లో అమ్ముదాము అనుకున్నప్పుడు కూడా అలాంటప్పుడు ఏంటంటే ఆ వస్తువుని కరిగించి ముద్దగా చేసి దాని ప్యూరిటీ చెక్ చేసి అప్పుడు కొనుక్కుంటారనమాట. లేదా ఎక్స్చేంజ్ చేయాలన్నా సరే ఇంచుమించు ఇలానే జరుగుతూ ఉంటుందండి ప్రాసెస్ అనేది. లేదు అనుకుంటే మనం ఏ షాప్లో అయితే తీసుకున్నామో అదే షాప్కి తీసుకెళ్తే వాళ్ళు చాలా వరకు మాత్రం ఆ గోల్డ్ని ఎక్స్చేంజ్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. వాళ్ళ షాపులోనే మనం కొనుక్కున్నట్లయితే తిరిగి అదే షాప్లో ఎక్స్చేంజ్ చేయాల్సి వస్తే. అలా కాకుండా వేరే షాప్లో ఎక్స్చేంజ్ చేయాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా కరిగించి దాని ప్యూరిటీ చెక్ చేసిన తర్వాతే మనకి ఎక్స్చేంజ్ చేసినా లేదంటే మనం అమ్మినా సరే మనకి మనీ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు గోల్డ్ పెరుగుతుంది కదా, ఇప్పుడు గోల్డ్ కొంటే లాభమా నష్టమా అని చెప్పేసి అడుగుతున్నారండి. ఏమండి, నాకు తెలిసి నా దృష్టిలో ఏంటంటే బంగారం ఎప్పుడు కొన్నా లాభమేనండి. ఒకవేళ ఇప్పుడు ఈ రోజు ధర పదివేల ఐదు వందలు ఉండొచ్చు, ఇంకొక పదేళ్ల తర్వాత ఖచ్చితంగా ఇరవై వేలు పైనే ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటాను. కాబట్టి గోల్డ్ అనేది ఎప్పుడు కొన్నా సరే లాభమే అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే ఆరు వేల ఎనిమిది వందలకి గోల్డ్ అనేది తీసుకున్నాను ఒక గ్రామును. ఇప్పుడు ఎంత అయిందండి? పదివేల ఐదు వందల పైనే అయ్యింది, నాలుగు వేల పైనే పెరిగింది కదా. కాబట్టి బంగారం ఎప్పుడు కొన్నా లాభమే అని చెప్పేసి నేనైతే నమ్ముతానండి. నాకు తెలిసిన వాళ్ళు ఈ నెల చివరికి లక్ష పన్నెండు వేల వరకు కూడా పది గ్రాముల బంగారం ధర అవుతుంది అని చెప్పేసి అన్నారండి. అలానే నేను ఒక చోట కనుక్కుంటే లక్ష యాభై వేల వరకు కూడా ఈ నెల చివరికి బంగారం ధర అనేది పెరుగుతుంది అని చెప్పేసి అన్నారు. మరి చూడాలి ఎంతవరకు పెరుగుతుందో ఏంటనేది. అలాగే బంగారాన్ని ఒకేసారి కొనడం బెస్టా లేదా కొంచెం కొంచెంగా కొనడం బెస్టా అని అడుగుతున్నారండి. ఏమంటే డబ్బులు ఉన్నాయి అనుకోండి ఒకేసారి కొనేసుకోవచ్చు, డబ్బులు లేవు అనుకోండి కొంచెం కొంచెం మనీని పోగేసుకుని కొంచెం కొంచెం బంగారం కొనుక్కోవచ్చు. ఎలా కొనుక్కున్నా బెస్టేనండి. కాకపోతే ఇలా కొంచెం కొంచెం కొనుక్కోవడం వల్ల ఏంటంటే జీఎస్టీ, విఏ ఛార్జెస్ కొంచెం ఎక్కువగా పే చేయాల్సి ఉంటుంది అంతే. ఒకేసారి డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కున్న దానికి కొంచెం కొంచెంగా కొనుక్కున్న దానికి కొంచెం తేడా ఏంటంటే విఏ జీఎస్టీలు ఎక్కువ పే చేయాలి. అలా అని చెప్పి ఒకేసారి కొనుక్కున్న దానికి విఏ జీఎస్టీ పే చేయని అవసరం లేదా అని చెప్పి అనుకోవచ్చండి. ఖచ్చితంగా ఒకేసారి కొనుక్కున్న విఏ జీఎస్టీ పే చేయాలి. ఇలాగా కొంచెం కొంచెంగా బంగారాన్ని కొనుక్కున్నా సరే జీఎస్టీ అనేది పే చేయాలి. ఉదాహరణకు మీరు పది గ్రాములు వస్తువు కానీ కాయిన్ కానీ ఏదైనా ఇప్పటికిప్పుడు డబ్బులు ఉన్నాయి కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటే కనుక, జస్ట్ ఇది ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి, ఇంతే ఉండాలని ఏమీ లేదు. పదివేల ఐదు వందలు చూద్దామండి ఒక గ్రామును.
అప్పుడు లక్ష ఐదు వేలు అయితే అవుతుందండి పది గ్రాములకి. దీనికి విఏ టూ నుంచి త్రీ పర్సెంటేజ్ ఉండొచ్చు, ఫోర్ పర్సెంటేజ్ ఉండొచ్చు. అంటే కాయిన్ కానీ తీసుకుంటే చెప్తున్నానండి. ఉదాహరణకు నేను త్రీ పర్సెంటేజ్ విఏ చూస్తున్నాను, మూడు వేల నూట యాభై రూపాయలు అవుతుంది కదా. ఇప్పుడు బంగారం ధర విఏ కలిపి మనకి జిఎస్టీ వేస్తారు కాబట్టి ఈ రెండు కలిపితే లక్ష ఎనిమిది వేల నూట యాభై రూపాయలు అవుతుందండి. త్రీ పర్సెంటేజ్ జిఎస్టీ కాబట్టి మనకి మూడు వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు అవుతుంది. అప్పుడు మనకి పది గ్రాముల గోల్డ్ కాయిన్కి కూడా లక్ష ఎనిమిది వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు పే చేసినట్లయితే మనకి పది గ్రాముల బంగారం అనేది గోల్డ్ కాయిన్ రూపంలో అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే గోల్డ్ కాయిన్కి ఒక్కొక్కటి రౌండ్గా ఉండే కాయిన్స్ లేదా స్క్వేర్ మోడల్ గోల్డ్ బార్స్ కానీ ఇలా రకరకాలు ఉంటూ ఉంటాయి కదా. అలా తీసుకున్నప్పుడు ఏంటంటే దాని మేకింగ్ ఛార్జెస్ కూడా వేస్తారనమాట. అంటే టూ పర్సెంటేజ్ అని, త్రీ పర్సెంటేజ్ అని, ఫోర్ పర్సెంటేజ్ అని ఇలా వేస్తూ ఉంటారు కాబట్టి దాన్ని బట్టి మనం విఏ జిఎస్టీ పే చేస్తామన్నమాట. అంటే ఇక్కడ మనం పది గ్రాములు కొనుక్కున్నట్లయితే లక్ష ఎనిమిది వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు అవుతుందండి. జస్ట్ నేను ఉదాహరణకే చెప్తున్నాను. అలాగే కొంచెం కొంచెంగా బంగారం కొనుక్కోవాలి అనుకుంటే కనుక, అంటే ఉదాహరణకి ఒక గ్రాము గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలి అనుకుందామండి. అంటే పదివేల ఐదు వందలు కదా ఒక గ్రాము బంగారం ధర. ఉదాహరణకండి ఒక వెయ్యి రూపాయలు పీస్ కాస్ట్ కింద వేద్దాం, ఎందుకంటే ఒక గ్రామే కాబట్టి పీస్ కాస్ట్ల కింద కూడా ఇస్తూ ఉంటారు. అదే టూ గ్రామ్స్ కానీ త్రీ గ్రామ్స్ కానీ ఫోర్ గ్రామ్స్ కానీ కొనుక్కుంటే వెయ్యే ఉంటుంది, ఒక గ్రాముకు కూడా వెయ్యే ఉంటుందండి. నేను ఇక్కడ ఉదాహరణకి పీస్ కాస్ట్ రూపంలో వెయ్యి రూపాయలు అయితే వేశాను. అప్పుడు మనకి బంగారం విఏ ప్లస్ గోల్డ్ ధర కలిపి పదకొండు వేల ఐదు వందలు అవుతుందండి. అలానే దాని జిఎస్టీ త్రీ పర్సెంటేజ్ కాబట్టి మూడు వందల నలభై ఐదు రూపాయలు జిఎస్టీ చూసుకున్నా సరే మనకి పదకొండు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు అవుతుంది ఒక గ్రాము. అంటే ఇంతే ఉండాలని ఏమీ లేదండి, నేను జస్ట్ ఉదాహరణకి మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం నేను ఎగ్జాంపుల్కి వేశాను అంతే. ఈ అమౌంట్ అనేది ఇంతే ఉండాలని ఏమీ లేదు. అప్పుడు మనకి ఎక్స్ట్రా ఎంత అవుతుందండి, పైన పదమూడు వందల నలభై ఐదు రూపాయలు ఒక గ్రాము పైన ఎక్స్ట్రా మనీ అవుతుందండి. అంటే మనం పది గ్రాములకు చూడాలి కదా, అంటే మనం పది గ్రాములు ఒకేసారి డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కుంటే లక్ష ఎనిమిది వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు అయ్యిందండి. అలా కాకుండా పది గ్రాముల్ని పదిసార్లు కొన్నామనుకోండి, పదిసార్లు విఏ కట్టాలి, పదిసార్లు జిఎస్టీ కట్టాలి కాబట్టి కొంచెం మనీ ఎక్కువ అవుతుంది విఏకి జిఎస్టీకి. పదమూడు వందల నలభై ఐదు రూపాయలు ఒక గ్రాముకి ఎక్కువైతే కనుక పది గ్రాములకి మనకి పదమూడు వందల నాలుగు సారీ సారీ పదమూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అవుతుందండి. అంటే ఒక ఆరు వేల ఐదు వందలు మనం ఎక్స్ట్రా పే చేసినట్లు. అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే ఒక ఆరు వేల ఐదు వందలను కనుక మనం పదమూడు వేల నాలుగు వందల యాభై రూపాయల నుంచి తీసేస్తే ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఎక్స్ట్రా కడుతున్నాం మనం. అంటే ఇక్కడ నేను పది గ్రాములకి జిఎస్టీ త్రీ పర్సెంటేజ్ మూడు వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు కదా, మనం ఇక్కడ పది సార్లు కట్టాలి. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. అంటే అలా కాకుండా two grams two grams two grams కొనుక్కున్నారనుకోండి, అలా కూడా ఐదు సార్లు జిఎస్టీ కట్టాలి, ఐదు సార్లు విఏ కట్టాలి.
అలా కాకుండా ఫైవ్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ కొనుక్కుంటే టూ టైమ్స్ జిఎస్టీ కట్టాలి, టూ టైమ్స్ విఏ కట్టాలి. ఏది ఏమైనా బల్క్గా ఒకేసారి అమౌంట్ ఉన్నప్పుడు ఒకేసారి కొనుక్కున్న దానికి ఇలా కొంచెం కొంచెం కొనుక్కున్న దానికి తేడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒకేసారి బల్క్గా కొనేసుకుంటాం. డబ్బులు లేవనుకోండి ఏం చేస్తాం, ఇంట్లోనే ఎలాగో బల్క్గా అయ్యేంత వరకు పెట్టుకుంటే ఇటు బంగారం రేట్ అయినా పెరగచ్చు, లేదా మనకి ఇంట్లో డబ్బులు ఉన్నప్పుడు ఖర్చు అయినా పెట్టేస్తాం. ఏదో ఒక అవసరం వచ్చి ఆ డబ్బులు తీసి ఖర్చు పెట్టేస్తాము. దాని వలన మనం కొనుక్కుందాము అనుకున్న బంగారాన్ని కొనలేము. కాబట్టి విఏ జిఎస్టీలు అనేవి మనం కట్ కట్టాలంటే తప్పదు. మీరు బల్క్గా కొనుక్కున్నా కట్టాలి, విడివిడిగా కొనుక్కున్నా కట్టాలి. కాకపోతే విడివిడిగా కొనుక్కుంటే కాస్త ఎక్కువ కట్టాల్సి వస్తుంది. అదొకసారి ఆలోచించుకుని మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా బంగారాన్ని కొనుక్కోవచ్చు. మ్యాక్సిమం మీకున్న డౌట్లు అన్నిటిని కూడా నేను క్లియర్ చేశానని అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.